హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens. మా పిల్లలకి బాగా ఆకలేస్తుందంటండి. మమ్మీ త్వరగా ఏమైనా ఉంటే పెట్టు మమ్మీ అంటే, ఇంకా మార్నింగ్ చేసిన బీట్రూట్ చపాతీ ఉంటే వాటికి అదొకటి తీసేసుకొని ఇలాగా జామ్ ఉందండి, కిసాన్ జామ్ అనమాట, మిక్స్డ్ ఫ్రూట్, అది ఇలా చక్కగా వేసేసాను. ఇలా రాసేసి వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పి ఇలా అయితే జామ్ రాసేస్తున్నానండి. ఇలా రాసేసి దీన్ని అయితే రోల్ చుట్టేస్తాను. వాళ్ళకైతే చాలా ఇష్టం అనమాట. అందులో బీట్రూట్ కాబట్టి చాలా హెల్త్కి కూడా మంచిది. విడిగా మనం బీట్రూట్ జ్యూస్ చేసినా లేదా బీట్రూట్ కర్రీ చేసినా తినరు కాబట్టి ఇలా అయితే చేసి ఇచ్చేస్తే తినేస్తారు. ఇలా రెండు చపాతీలకి జామ్ అయితే రాసేసుకొని రోల్స్ చుట్టేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా అయితే రాసేసాను. దీన్ని రోల్ చుట్టేస్తున్నాను. చక్కగా చుట్టేసి దీన్ని కట్ చేసేసుకుందాం కొంచెం వెరైటీగా. ఇదిగోండి, ఇలా అయితే కట్ చేస్తున్నాను. కొంచెం వాళ్ళు ఇష్టం, కొంచెం డిఫరెంట్గా వాళ్ళకి అనిపించాలి కదా, అందుకనే ఇలా కట్ చేసేసి ఇదిగోండి ఇలా అయితే పెట్టిచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉందో మీరే చెప్పండి. చూడండి, బాగుంది కదా చూస్తానికి. ఇదైతే వాళ్ళకి ఇచ్చేస్తాను. కార్తీక్, కెష్లు తీసుకోండి. చూడండి వాళ్ళు ఎంత ఇష్టంగా తింటున్నారో, తీసుకుంటున్నారో. కార్తీక్ తీసుకో, ఒకటి తీసుకో. యష్లు తీసుకో. కార్తీక్ బాగుందా? వీడైతే తిన్నంట, ఫోన్ కావాలంట వీడికి. తినరా అంటే ఫోన్ పెట్టి ఇవ్వాలి అంటున్నాడు. చూడండి పిల్లలు ఎలా తయారవుతున్నారు. వీడైతే ఇష్టంగా తింటున్నాడు. మీకు కూడా ఇలా జామ్ చపాతీలో జామ్ వేసుకుని తింటాం ఇష్టమా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఒక లైక్ వేసుకోండి.